నమస్తే ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి పెదవలస గిరిజన బాలుర పాఠశాలలో విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలి పెదవలస గిరిజన పాఠశాలలో మెను సక్రమంగా లేదని విద్యార్థులకు వార్డును అందుబాటులో లేడని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి జీవనకృష్ణ ఉన్నారు అల్లూరి జిల్లా గూడెం మండలం పెదవలస ఆశ్రమ పాఠశాల విద్యార్థి సమస్యలు పరిష్కరించాలని ఎస్ఎఫ్ఐ అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ గిరిజన విద్యార్థులు హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలి మెను ప్రకారం భోజనాలు పెట్టడం లేదని వార్డును సస్పెండ్ చేయాలి రుచిగా భోజనాలు పెట్టడం లేదు మెయిన్ బోర్డ్ ప్రకారం మెను పెట్టడం లేదు గిరిజన విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దు ఐటీడీఏ అధికారులు వెంటనే స్పందించి విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలి విద్యార్థులకు అందుబాటులో లేని వార్డెన్ తక్షణమే తొలగించి వేరే వార్డెను నియమించాలి లేకపోతే భవిష్యత్తులో ఉద్యమం ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ అధ్యక్షులు కార్తీక్ శ్రీను కార్యదర్శి జీవన్ కృష్ణ పాల్గొన్నారు ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి ఈ రోజు అల్లు సీతారామరాజు జిల్లా జీకేవేది మండలము పెదవర్ష పాఠశాల చూసినట్లయితే సందర్శిస్తే ఈరోజు చాలా బాధకర విషయం సుమారుగా రెండు వందల యాభై మంది విద్యార్థులు చెబుతుంటే ఇక్కడ మెను సక్రమంగా అమలు పరిస్థితి రోజు ఉంది అందుకన ఈ పైన వెంటనే సస్పెండ్ చేయాలి అలాగే ఇటువంటి ఐటీడీ అధికారులు కానీ అలాగే ప్రభుత్వం కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం కానీ ఈ మెను సక్రమంగా అమలు చేయడం రోజు అసెంబ్లీ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ లైటర్ లేకుండా అలాగే బెండు అన్నది ఇంకని పరిస్థితి రోజు ఉంది ఇటువంటి ఆ మెండు చక్రంలో అమలు చేయాలి అందుకే ఏజెన్సీ ప్రాంతంలోనే విద్యారంగం పరిష్కారం చేయాలి దాదాపుగా విద్యారంగం పరిష్కారం చేయని పరిస్థితి రోజు ఉంది గురుకుల కాల గురుకుల పాఠశాల కావచ్చు ఆశ్రమ పాఠశాల కావచ్చు డిగ్రీ కాలేజ్ కావచ్చు జూనియర్ కాలేజ్ కావచ్చు ఏ విద్యా కావచ్చు పాఠశాల కానీ కళాశాల కానీ డిగ్రీ నిగిల్చే పరిస్థితి రోజు లైట్ వెళ్ళేటువంటి పరిస్థితి రోజుంది నైట్ అప్పుడు టీచర్ ఏ పాఠశాల కూడా ఉండేటువంటి పరిస్థితి రోజుంది వాటిని వాటిని పనిచేసే టీచర్ తప్పకుండా పాఠశాల ఉండాలి త్రాసలు ఉండి వాళ్ళ విద్యార్థి సేవ చర్చ చేస్తామని కొద్దిగా డిమాండ్ చేస్తున్నాము చూసినట్లయితే ప్రభుత్వం ఇచ్చే మేము మన అభిరుచులు ఎక్కడ పోయి అడుగుతున్నాను ఆ మెండు ఎక్స్ప్రిమెంట్ చేస్తారా తగ్గితే మెను కానీ నడిపించకపోతే మేము పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాము ఉద్యమం చేస్తామని అడుగుతున్నాము అయ్యా జిల్లా కలెక్టర్ గారు మీరు కూడా స్పందించండి మా ట్రైబుల్ మా ట్రైబుల్ ఏరియాని మీరు డెవలప్ చేయండి మా ట్రైబుల్ డెవలప్ చేయండి మంచి హెల్త్ కేర్ తీసుకోవడం జస్ఫైగా డిమాండ్ చేస్తూ ఉన్నాము అదే విధంగా చూసినట్లయితే ఏ పాఠశాల ఏ కళాశాలకు కూడా ఆరు వంద పరిస్థితి అవుతుంది అదే విధంగా చూసినట్లయితే పిల్లల పాపం కనుక్కున్నగా పాపయ్యే పాప ఏం చేయాలి పాప ఆకలితుండే ఫస్ట్ రోజు ఉంది అందుకన్నా మన ఏజెన్సీ ప్రాంతంలో మనం సక్రమంగా అమలు చేయాలి మంచి రుచికర భోజనాలు వండాలి ప్రతిరోజు రెండు కర్రీ ఉండాలి అలాగే చికెన్ ఉండాలి అలాగే బిర్యానీ ఉండాలి అన్ని విధాలు కూడా ఉండాలి అన్ని పాఠశాల పెద్దలకు కూడా మంచి కాగు వాటర్ కూడా ఉండాలి అని పై పూర్తిగా డిమాండ్ చేస్తున్నా ఎక్కడ వెళ్ళి వాటర్ కానీ సమాజ వాటర్ ఉండాలి కానీ అస్సలుపై నేను డిమాండ్ చేస్తున్నాను అదే విధంగా చూపించే మన మన కుటుంబంలో కూడా ఉప్పు సరిగా విద్యార్థి చనిపోయే పరిస్థితి వచ్చింది మన సుమారుగా ఇప్పుడే ఒక పది మంది విద్యార్థనిపోయారు ఆ పది మంది విద్యార్థులు గాయం చేయడం దాకా సుప్రీం కోర్టు చేర్చుకోవట్టు హైకోర్టులో ఎప్పుడూ విచారణ జరిపించే పరిస్థితి వచ్చింది మన ట్రైబల్ అంటే అంత సుఖమైన ప్రభుత్వం అడుగుతున్నాను ఈ కుటుంబ ప్రభుత్వం అడుగుతున్నాను ఎంత సుఖమని అడుగుతున్నాను నేను పరిష్కారం చేయండి మీకు విద్యాశాఖ మంత్రి కానీ అలాగే నాలుగు రాష్ట్ర గారు కానీ అలాగే చనబియం ఇచ్చేసి ఆలో అన్న చనబియం వచ్చి భీపు రాష్ట్ర పెట్టండి ఆ చబియమైన పరిస్థితి రోజు ఆ భీపు రాష్ట్ర మీరు అమలు చేయండి అలాగే కనీసం అమలు చేయండి అలాగే మీ శాఖ అమలు చేసి ఈరోజు అన్ని పాఠశాల మీరు పూర్తిగా డిమాండ్ చేస్తాం